మిత్రులందరికీ నమస్కారం వైఎస్ఆర్ సిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి ప్రెస్ మీట్ లో క్వాలిటీ రాజకీయాలు గురించి మాట్లాడుతున్నాడు ఆయన సంపాదించిన సంపాదనలో ఇరవై ఐదు పైసలు వచ్చి ప్రజలకు అవసరమైన సంక్షేమాల కోసం ఖర్చు చేస్తున్నాను అంటున్నాడు అయ్యా వజ్రభాస్కర్ రెడ్డి నీ యొక్క జీవిత చరిత్ర తీసుకుంటే ప్రైవేట్ ఫైనాన్స్లో ఒక చిన్న ఉద్యోగివి అలాగే అక్కడ కస్టమర్ల దగ్గర చెల్లించిన డబ్బు ఆ యొక్క ప్రైవేట్ సంస్థలో దోచుకొని నువ్వు వాళ్ళ టూబీ పెట్టి ఫరారయడం తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో డీకేటి ల్యాండ్ మరియు ప్రభుత్వ భూములను కలుపుకొని లేవుట్లు వేయకుండా కన్వర్షన్ చేసుకోకుండా నువ్వు లేఅవుట్ ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం జరిగింది అక్కడ కొన్న స్థలాలు కొన్న యజమానులు నీ దగ్గర మోసం జరిగిందని వస్తే కూడా వాళ్ళు వస్తే వాళ్ళకి నీ ముఖం చూపించకుండా తిరుగుతున్నావు నీ చరిత్ర ఇది ఇకపోతే నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడుతున్నావు మా నాయకుడి ఆ ఆలోచన కూడా నీ లేవు ఆ స్థాయిలో నువ్వు లేవు కనీసం నువ్వు మాకైనా స్థాయి అంటే నువ్వు మీ ఏరియాలో వాడు మెంబరు కాదు వాడు సర్పంచు కాదు పోనీ కదిలిపట్నంలో వాటిలో కౌన్సిలర్ గా పోటీ చేశావంటే మా స్థాయి కూడా కాదు నీ గురించి ఆలోచించే ఇది కూడా మాకు లేదయ్యా నువ్వు మా గురించి మా కార్యకర్తల గురించి మాట్లాడుతున్నావు మరి మా నాయకుల గురించి మాట్లాడుతున్నాం నీ స్థాయి అది కాదు ఇకపోతే నువ్వు క్షుద్ర పూజ చేసావో లేదో మీ మర్శ్శాంతి మీ మర్శ్శాంతిపై ప్రమాణం చేసి చెప్పు లేదా నాకు హిందూ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు నా సోదరులు మరి క్రిస్టియన్స్ ఉన్నారు ముస్లింస్ ఉన్నారు అర్ధరాత్రి వేళ ఎవరైనా పూజా కార్యక్రమాలు చేస్తారా ఎవరైనా దిగి సమర్థిస్తారా గతంలో రంగం సినిమా అని ఒక సినిమా చూశాను కోటప్ప ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి పన్నెండు పాపని పెళ్లి చేసుకుంటే గనక రాజకీయాలు ఉన్నత స్థాయికి ఎదిగిపోతానని చెప్పేసి అక్కడ పెళ్లి చేసుకునే పోతాడు ఈ వజ్రభాస్కర్ రెడ్డి ఎవరిపైన శుద్ధ పూజలు చేస్తున్నాడు రాజకీయంలో ఎదగడం కోసమా లేకపోతే అధికార పార్టీ వారిపై లేనిపోని ఆలోచనలు సృష్టించే ఏమని చేయడం కోసమా అని పోలీసు తగిన విచారించే ఇతగానిపై విచారణ జరిపించి కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నా ఇకపోతే వజ్రవాస్కర్ రెడ్డి నువ్వు మైనార్టీకి సంబంధించి నువ్వు పార్టీ ఆఫీస్ పెట్టుకున్నావే ఆ పార్టీ ఆఫీస్ పైన కూడా విచారణ జరిపిస్తాను నువ్వు ఖబర్దార్ ఇంకా మీ తాత ముత్తాతలు ఏమైనా నీకి శుద్ధ పూజలు చేయమన్నావా ముత్తా ముత్తాత తాతల గురించి పోలుస్తున్నావు ఖబర్దార్ నీ నాలుక చీరేస్తా మా నాయకుల గురించి మాట్లాడితే ఖబర్దార్ అని తెలియజేసుకుంటున్నాను ముందుగా కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున పాత్రికే మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటాం ఈరోజు ఒక వైసీపీ నాయకుడు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు ముఖ్యమైన కార్యకర్తలు నా మీద అనవసరంగా బుద్ధ అనేది ఆరోపణలు చేస్తున్నారు ఉన్నాడు మేము అడుగుతా ఉన్నాం నువ్వు చెప్పినట్లుగా గత నీ రాజకీయ చరిత్ర మొత్తం కదిరి నియోజకవర్గ ప్రజలకు అందరికీ సుపరిచితం అంతేకాకుండా నువ్వు గతంలో ఏం చేసావు రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో చాలామందికి డబల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పుట్టించిన సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నాం అంతేకాకుండా కొత్త బైపాస్ రోడ్డు ఆనుకొని నాలుగు వందల డెబ్బై సర్వే నంబర్కి ఆనుకుని ఉన్నటువంటి ముప్పై మూడు సెంట్లు ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నీ సొంత ప్లాట్లలో కలుపుకొని వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయాలని ప్రయత్నం చేసేటువంటి ఘననా మోసం కానీ అంతేకాకుండా గత జాతీయ పార్టీలో పనిచేసిన అనుభవాన్ని అడ్డు పెట్టుకొని సభ్యత్వాల పేరుతో పార్టీ పదవుల పేరుతో నీ చుట్టూ ఉన్న మహిళా కార్యకర్తల్ని మోసం చేసింది నిజం కదా అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం అంతేకాకుండా మైనార్టీలకు ఏదో ఖాళీ చెక్కులో ఏదో ఫిగర్లు రాసి చెక్కులు పంచేసి మేమేదో ఏదో ఉద్ధరించేసాము మిమ్మల్ని వాళ్ళని అమాయకుడు చేసి నీ చుట్టూ తిప్పుకునేది వస్తావు అని అడుగుతా ఉన్నాం అంతేకాకుండా మరొక విషయం నియోజకవర్గ ప్రజలందరికీ తెలియని విషయం ఓబలేశ్వర స్వామి కొండ నీ గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి కొండ దాంట్లో నువ్వు మైనింగ్ చేయలేదా అని అడుగుతా ఉన్నావు నువ్వు ఎందుకు చేసినావు మైనంగ్ నీ దారి ఆ కొండకు పోయే దారిని నువ్వు డైవర్ట్ చేసి తవ్వకాలు జరిపింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నాం అది మీ మండలంలో మీ సామాజిక వర్గం నాయకులు కూడా అడ్డుపడి నిజం కాదని మేము అడుగుతా ఉన్నాం అంతేకాకుండా ఆ మండలానికి సంబంధించిన బండపల్లి అర్జునవాడికి సంబంధించిన దళితులను మోసం చేసింది నిజమా కాదని అడుగుతా ఉన్నాం దారి చూపిస్తానని చెప్పి వాళ్ళని రెండు మూడు వారాలు నేను చుట్టూ తిప్పుకునేది వాస్తవం కదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం అంతేకాకుండా రాజకీయాల్లో నేను చాలా దప్పాలుగా ఎమ్మెల్యేగా పోటీచాను ప్రయత్నం చేశాను ఘనంగా చెప్పుకుంటాడో ప్రయత్నాలు చాలామంది చేస్తారు కానీ ఎమ్మెల్యేలుగా గెలిగి గెలవగలిగింది ప్రజాభిమానం చూరుకున్న వాళ్ళు మాత్రమే ఎమ్మెల్యేగా గెలుస్తారు ఈ నిజం నీకు బోధపడలేదా అని మేము అడుగుతా ఉన్నాం ప్రజలకు సేవ చేసినాం ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం వజ్రా ఫౌండేషన్ ఏమేమి చేసింది ఏం అక్రమాలు చేసింది ఈ నిజాయితీగా జనాల్లో పనిచేసిందా దీని మీద నీకు చిత్తశుద్ధి ఉంటే శ్వేతపత్రం ఇంటి వజ్రా ఫౌండేషన్ తరపున గతం నుంచి ఏం చేసామే పబ్లిక్ సర్వీస్లో దానికంటూ ఎంత ఖర్చు పెట్టినాం దానికి అసోసియేట్ చేసిన హాస్పిటల్ ఖర్చు ఎంత భరించింది నువ్వు ఎంత మాత్రం భరించుకున్నావు ప్రజలకు సేవ చేస్తావంటున్నావు కదా దాని మీద నువ్వు ఎంత మాత్రం ఖర్చులు భరిచినావు అనేది శ్వేతపత్రం చేయి నీలో నిజాయితీ ఉంటే అప్పుడు ఒప్పుకుంటాం మేము నువ్వు జనాలకి నిజాయితీగా సేవ చేశాను అంతేగాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏదో చేశానంటావు ఏ పని ఉన్నాయో నీకు అర్ధరాత్రి పూట పోయి విరదనారాయణ గుడి అది నీకు చరిత్ర తెలుసో చోద్యంతో ఏదో వినాయకుడి ప్రతిభ ఉంది అంటావు పెరుగుతూ ఉంది అంటే బాగుంది అదేదో శాఖ వాళ్ళు నిర్ధారణ చేస్తారు ఇది నిజమా కాదా అనేది అంతే కానీ మీ మీరు అర్ధరాత్రి పోయి పూజలు చేయడం అయిందని అది మీ గెటప్ చూస్తే చుద్ర పూజలు చేశారని అనుకుంటారు కానీ భక్తి పారంతో అది కార్తీక పౌర్ణమి రోజు పోవాలంటే పుణ్యక్షేత్రాలు పెద్ద పెద్ద ఉన్నాయి గదులో శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసిం నరసింహ స్వామి వారు ఉన్నారు ఇట్లా గుళ్ళు పెద్దగా ఉన్నాయి పోయి పూజలు చేయొచ్చు కదా అది వదిలేసి ఎక్కడో మారుమూల అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గుడికి పోయి అర్ధరాత్రి మీరు పూజ చేయడంలో ఆంతర్యం పసిగట్టి నా చుట్టుపక్కల గ్రామస్తులు నిలదీశారే తప్ప తెలుగుదేశం పార్టీ వల్ల కదిపించి మేము రాలేదు నువ్వు మళ్ళీ నిలేసేదానికి ఇది కూడా మాట్లాడుతాడా నువ్వు మా నాయకుడు ఏమైనా అంటాడో ఇంతవరకు మా నాయకుడు మాతో మాట్లాడేదిలా ఏమంటే నువ్వు పార్టీ కార్యకర్తల మీద నిన్నారోపణలు అని ఆవేశపడి నేను మాట్లాడుతున్నాను తప్ప ఇంతవరకు మా వాళ్ళు ఎవరు స్పందించడం కానీ నువ్వు గుమ్ముడిగాల దొంగ అంటే భుజాలు తెరుచుకుంటాడు అదేదో చెప్పేది క్షీరం అనేది దూరేది ఏదో గుడిచీలంటా అట్టు నీ వ్యవహారం చూస్తా చూస్తానంటే నువ్వు మాట్లాడేది రాజకీయంగా డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కో చేత కాకపోతే సైలెంట్ అయిపోవు అంతేగాని మేమేదో పొడుస్తాం నీ పబ్లిసిటీ పిచ్చి వరకు ఉన్నట్టే పీక్ స్టేజ్ దాటింది నీకు పీక్స్ దాటిపోయింది ఏం అంటే నేను గెలవదీను నేను గెలిస్తే రాజకీయ సన్యాసం చూసుకుంటే శాస్త్రంగా రాజకీయాలు వదిలేస్తా ఉంటాం నీ నాలుగ నీ నిజాయితీ నీ నిక్కచ్చితనం వాడి గెలుస్తాను ఆ రోజు చెప్పిన మాట మీద ఏమన్నా నిలబడినావా నువ్వు అది లేదే నిలబడకపోగా మళ్ళీ వచ్చి వీటింగ్లో పక్కనకి వచ్చి ఉంటాం సిగ్గు శరం లేకుండా ఏడబడితే ఆడ ఏదేదో మాట్లాడతాం చేసేది జనాలు ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారనే విషయం తెలిసి నువ్వు అదే జనాల్ని రాజకీయంగా మోసం చేస్తావ్ కాదని నియోజకవర్గ ప్రజలు అమాయితలు అనుకుంటాడు అనుకో మాట్లాడితే అదేదో చెప్తావు కార్యకర్తల్ని హెరాస్ చేస్తాడారు కార్యకర్తలు బిదిరిస్తాడారు అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడిన కష్టదష్టాలు మీకు తెలియవు పెట్టు మీకు తెలియవు పండుగలు మాకు తెలుసు మా కార్యకర్తల మీద ఒక్కొక్కరి మీద ఏడెనిమిది ఉన్నాయి పదమూడు పద్నాలుగు ఉన్నాయి ఇవేమి గుర్తురాలా మీకు మాట్లాడితే పోలీసులు కూడా కార్యకర్తలను చేసి మా మీద ఉసిగొలిపిన ఘనమైన చరిత్ర మీ పార్టీది ఇవన్నీ మర్చిపోయేసి మేమేదో మీరు చేసింది తప్పుడు పని పోయినారు తప్ప మీ వెహికల్ అది సీజ్ కావట్ల మీ సెల్ ఫోన్లు ఎవరు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా మీతో పాటు వచ్చిన వాళ్ళని విచారించలే మీ ఇద్దరిని మాత్రమే ఫోర్టీ వన్ నోటీస్ ఇచ్చేసి పంపించేశారు ఇట్లా చేస్తాకపోతే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రతి ఒక్క గుడి గోపురాలకి అర్ధరాత్రి పండ్ల పోయి తవ్వకాలు చేసేసి ఫార్టీ వన్ నోటీస్ ఇస్తారని పోలీసు అని చెప్పి కాసుకుంటారు ఇది తప్పిది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ధర్మానికి ఒక మతానికి సంబంధించిన మనోభావాలతో ఆడుకునేది కాకుండా అర్ధరాత్రి అపరాత్రి గుడ్లకు పోయినా మేము పూజల కోసమే పోయినామని లేనిపోయిన అబద్ధాలు చెప్తూ పక్కగా పొట్ట గడవడం రాజకీయంగా మీరు ఆ పోషించుకోవడం మీకే తగిన వ్యవహారాలు వైసీపీ నాయకులు ఎట్లా దగ్గర అయినారంటే వాళ్ళు తప్పు చేస్తాం కానీ జనాలకు అర్థం కాకుండా అందంగా అల్లికలు చేసి మాట్లాడటంలో దిట్టవం కానీ తెలుగుదేశం పార్టీ అన్ని విషయాలు పరిశీలిస్తాయి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీరు చేస్తున్న అవినీతి అక్రమాల్ని ప్రతి ఒక్క దాన్ని బయట తీస్తాం ఏమే అంత ఇది మీకు ఏది నితిన్ గడ్కరీతో నువ్వు మాట్లాడి బైపాస్ రోడ్డు డిపిఆర్ తెప్పించినావా సిగ్గనా ఉండాలి ఇట్లా మాటలు చెప్పుకొని పోవాలంటే ఆ ఆ చెరువు చేపల చెరువులో మీరు పోయి ఏదో చేశామంటారా మా వాళ్ళు పేదోళ్ళ సామే మా వాళ్ళు నిరుపేదలు దళిత కులాల వాళ్ళు చెరువులో చేపలు పట్టుకుంటామని ఆడికి పోతే మా వాళ్ళ మీద దాడి చేసేదానికి వస్తే మేము తిరగబట్టా మీరు మీ పార్టీ తరఫున మూకుమ్మడిగా ఒక పది పదిహేను మంది బండ్లు వేసుకుని వచ్చి కార్లు వేసుకుని వచ్చి బిరిగిస్తారు మీరు మా పార్టీలో నిరుపేదలే ఎక్కువ ఉండేది మేము కార్ లిస్కుని వచ్చి పోలీస్ స్టేషన్ల కాడ అధికారం తప్పని చూపించో మీద అక్రమంగా కేసులు పెట్టిచ్చేదో మిమ్మల్ని బెదిరిచ్చేదో మిమ్మల్ని కొట్టడానికి వచ్చేదో చీరా చేసింది మీరు ఆత్మరక్షణ కోసం ఆ రోజు తిరగబడిన వాళ్ళు మా తప్ప మీరు ఆరోపణలు చేస్తున్నట్టుగా మా వాళ్ళు అనవసరంగా వ్యవహారాలు చేసుకుని వచ్చి మీతో గొడవ రాలా ఈ వచ్చే నా కూడ కంటేనే మేము తిరగబడినాము అది ఏదైనా ఉంటే పెద్ద మొదల నా అధికార సంవత్సరంలో మత్స్యశాఖ డిపార్ట్మెంట్లో సంబంధించి జోక్యం చేసుకుంటే అంత జరిగేది కాదు మీరు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి మీ రాద్దండి మా చేత అయితుంది ఎవడొస్తాడో చూసాం తిరుగులో అంటే ఆ రోజు మా వాళ్ళు మాట వాస్తవం ఉపాధి కోసం మీరు వాళ్ళు చావు కొట్టుకుని బొత్తుకుతున్నారు ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బు మీతో గొడవ రాలా ఎవడు రా నా కూడా కంటేనే మేము తిరగబడినాము అది ఏదైనా ఉంటే పెద్ద మొదల సంవత్సరంలోనో అధికార సంవత్సరంలోనో మత్స్యశాఖ డిపార్ట్మెంట్ సంబంధించి జోక్యం చేసుకుంటే అది జరిగేది కాదు వీళ్ళు ఆ రోజు అధికారాన్ని చూపించి వాళ్ళని కూడా బెదిరించి ఎవరు రాద్దండి మా చేత అవుతుంది ఎవడో వస్తారో చూస్తాం చెరువులో ఆ రోజు మా వాళ్ళు తిరగబడిన మాట వాస్తవం ఉపాధి కోసం ఈ రోజు వాళ్ళు చావ పట్టుకొని పోతుందన్నారు ఇట్టాడి నిజాలన్నీ దాచిపెట్టేసి జనాలకు లేనిపోయిన అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుంటా మేము రాజకీయ నాయకులనే మాకు చేతనైతుంది అయితే అవతలి గట్టు లేదంటే గట్టు కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉండాలా పౌరుషం ఉండాలా జనాలకి ఏదైనా మేలు చేసేదానికి రాజకీయాల్లోకి వస్తారని మా నాయకుడు చెప్తా ఉంటాడు అది మీరు మర్చిపోతా ఉంటారు మీరు మీ పబ్బం కోసమో మీ రాజకీయ స్వార్థ ప్రయోజనాలు కాపాడుకునేదానికోసమో మీ వ్యాపార వ్యవహారాలు కాపాడుకునేదానికోసమో మీ అగ్రవాదాన్ని పెంచుకునే దానికో దాచుకునేదానికోసమే మాత్రమే మీరు ఆ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు గతంలో మా నాయకుడు చెప్పినట్లుగా ఒక పంచాయతీలో అక్రమంగా ఐదు ఎకరాలు కబ్జా గురైతే ఎవరు మాట్లాడకూడదు అంటారు మీరు స్థానిక స్థానిక తహసీల్దార్లు పోకూడదు ఆర్ఏలు పోకూడదు బీఆర్ఓ మాట్లాడకూడదు ఐదు ఎకరాలు ఏమో వైసీపీ నాయకుడు కబ్జాలు చేసుకోవచ్చు పట్టణ నడిపెట్టలు రెండు వందల ఆరు సెవెన్ నెంబర్లో కబ్జాలు చేసుకోవచ్చు వీళ్ళందరినీ మీరు సమర్థిస్తారు ఇది అన్యాయం కాదా అని కది ప్రజలందరికీ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీగా మేము ఒకటి చెప్తా ఉన్నాం మా పార్టీ కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ ఎలాంటి అధిక ప్రసంగాలు చేసినా మేము ముందుండి పోరాడతాం మా సత్తా ఎన్నో చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా జై జై తెలుగుదేశం జై తెలుగు ముందుగా కదిరి ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా ఈరోజు వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ఆయన పదవి గురించి నాకు తెలియదు కానీ వైసీపీ నాయకుడు వజ్రభాస్కర్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడి పైన కానీ మా కార్యకర్తల పైన కానీ సోషల్ మీడియాలో ఉన్న పనిచేస్తున్నటువంటి ఆయన సంఖ్య కూడా చెప్పినాడు చెప్తానంటే నాకు నవ్వు వచ్చింది టీడీపీ సోషల్ మీడియా రెండు వందల మంది అన్నారు టీడీపీ నాయకుడు అసెంబ్లీలో ఉన్నాడు అక్కడి నుంచి ఫోన్ చేసినాడు అయ్యా ఒకసారి నువ్వు ఒకసారి ఆయన విమర్శించే ముందు ఆయన ప్రజానాయకుడు అయ్యా ఆయన మాస్ లీడరు ఆయన పదవి ఉన్నా లేకపోయినా కానీ నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు ఒకే పార్టీలోనే ఉంటాడు ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు మూడో కృష్ణుడు ఇట్లా మార్చుకుంటూ పోయే రకం కాదయ్యా ఇది మేము మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి మీరు మా నాయకుడిని కందికుంట వెంకటప్రసాద్ గారిని విమర్శించేంత స్థాయి మీకు లేదు మీరు ఎత్తుకుంటారట్లే సత్యలత గురించి మాట్లాడుతున్నారు సత్యలత అంటే ఏంది మాట్లాడింది ఒకసారి మీరు చూసుకుంటే పవన్ కళ్యాణ్ బాలకృష్ణ లాంటి మా నాయకుడు కందికుంట ప్రసాద్ మీరు ఏందో ఇంకా మీరు ఇంకా కళ్ళు చిదంబరం ఇంకా ఆ ఆఫీలోనే ఉన్నారు మీరు ఇంకా కొంచెం మార్చుకోవాలి మైండ్ సెట్ రెండవది మీ పైన వచ్చినటువంటి ప్రస్తుతం అభియోగాలను మీరు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ లేదంటే అక్కడ ఉండే పోలీసులకు కానీ మీరు మీ నిజాయితీని నిరూపించుకోవాలి అంతేగాని ఎక్కడో జరిగితే నువ్వు వచ్చింది ఇక్కడ మా నాయకుడిని మా కార్యకర్తల పైన విమర్శించడం అనేది చాలా అది హేయమైన చర్య అది దిగుజాడు అసలు మా నాయకులతో మీరు ఎప్పుడు కూడా పోల్చిపోద్దండి మా నాయకుడు నిత్యము పేదల గురించి సంక్షేమం గురించి ఈ ఊరు ఏ విధంగా అభివృద్ధి చెందాలనుకుంటాడు అంతేగాని పదవి ఉన్నా లేకపోయినా కానీ మీ మాదిరి పోయి పూజలు చేయాల్సినంత మా కర్మ మా నాయకునికి లేదయ్యా ఇంకో విషయం చెప్తాను నేను ఇందాక మా సోదరులు చెప్తున్నారు ఎవరైనా కానీ ఒక హిందువు పూజ చేసేటప్పుడు కార్తీక పౌర్ణమి అంటనట్లే శివాలయాలకు వెళ్తారు దీపాలు ముండిస్తారు ఆ రోజు శివపురాణాలు చదువుతారు ఆ రోజు ఆ పండగ ప్రాశస్యం ప్రతి ఒక్క హిందూ కూడా అంతేగాని మా మిత్రుడు చెప్పినట్టు అక్కడ ఏడో మీ కొత్త కోట్లు ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో రహస్యంగా చేసుకోవాల్సినంత టైం కానీ టైం అది మామూలుగా ఈ చిత్ర పూజలు చేసే వాళ్ళకు అమావాస్య పౌర్ణమి చాలా సరైన ముహూర్తం నువ్వు ఎందుకు చేస్తున్నావు ఏమో అని నీలో ఉండే కాలపు విషయాన్ని వచ్చింది ఈ విధంగా మా మా నాయకుని పైన మా టీడీపీ కార్యకర్తల పైన సోషల్ మీడియా పైన అపంటేయడము దీన్ని సచ్చీల తండ్రి ఆడ సైకో ఇచ్చామంటారు ఆయన సైకోని తీసి పక్కన పెట్టి ఒక పదకొండు సీట్లు ఇడ్చిపెట్టినారు నేను మీరు ఇంక ఎన్నో క్రిస్టుడు అవుతామనుకొని ఇలాంటి ప్రగల్భాలు పలుకుతున్నారేమో దయచేసి నేను మాత్రం ఒకే విషయం చెప్తాను మీరు మీ పైన వచ్చినటువంటి అభియోగాలను మీరు నిరూపించుకోవాలా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా అంతేగాని మా నాయకుని పట్ల కానీ మా కార్యకర్తల పట్ల కానీ ఇంకోసారి గన ఇలా ప్రేలాప అసద్ధమైనటువంటి మాటలు మీరు మాట్లాడినారంటే మీరు చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలు రాజకీయం అన్ని వచ్చిందో మీరు టోటల్ ఇంకా అంతా ప్రజల ముందర ఉంచే పరిస్థితి తీసుకొని రావద్దండి ఇంకోసారి మా నాయకుడిని కానీ కార్యకర్తలను కానీ మాట్లాడితే మంచిది కాదనేసి నేను పత్రికా విలేకర్ తరఫున నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా గారు సరైన రెడ్ల కులంలో పుట్టింటే ఇట్లా పనిచేసేవాడు కాదు ఆయన కాడ పూజలు చేసేది మా మంచిది టీడీపీ కార్యకర్తల కింద బురద తల్లేదు మా మంచిది మా నాయకుడిని ముందు అప్పుడే ఒకసారి నేను చెప్పిన మీడియా సమక్షంలో కనీసము నువ్వు వార్డు మెంబర్ కానువ్వనివి మా నాయకుడిని విమర్శించే స్థాయి నీది కాదు నీ నువ్వు రెడ్ సరైన రెడ్డివి ఎవరైనా కూడా నేను ఆదరిస్తారు నీ పార్టీలు అన్నీ అయిపోయినాయి అన్ని పార్టీలు అయిపోయినాయి నీ కబ్జాలు గిబ్జాలు అన్నీ అయిపోయి ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎక్కడ కబ్జా చేయలేదో ఒకసారి గుణమే చేయబెట్టుకొని చెప్పాను పోలీసు వారికి కూడా ఒకసారి హెచ్చరిస్తానో ఇక్కడ పాల్పాటు దిన్ని ఉంది ఇక్కడ ఎర్రదొకటి గంగమ్మ తల్లి ఉంది ఏదో కాడ ఏడొస్తాడో సిఎల్ గారి నారాయణ రెడ్డి సార్ని కానీ మోహన్ సార్ని కానీ ఒకసారి ఆయన మీద కన్నేసి పెట్టుకుంటే మంచిదేమనుకుంటా నన్ను అతర కాడ ఆయన పూజలకి ఏమన్నా ఎద్దడికల్లా ఏమన్నా వస్తాడో లేదా పాలుబాటు ఎన్నికల్లో ఎడబోతాడో ఆయన పోలీసు వారిని కూడా ఉపాధి ఎత్తరిస్తానో ఆయన ఒక కన్నేసి కొంచమంట రెడ్ల లక్షణాలు అయితే ఈయనకు కనీసం రెడ్ల బుద్ధి అనేది ఉంటే ఆ టైంలో లో పోయి పూజలు చేస్తాడా ఎడన్నా చూసినారా మా నాయకుని విమర్శించే స్థాయిని ఇది కాదయ్యా నీ వార్డ్ మెంబర్ కూడా రాల నువ్వు నువ్వు మా నాయకుని గురించి విమర్శించే స్థాయి నీదే నీ విమర్శించే స్థాయి నీది కాదు నువ్వు జాగ్రత్తగా ఉండు నీకు రెడ్ లక్షణాలు లేవు రెడ్డి వాడికి పది మందికి అన్నం పెడతాడు వాడు రెడ్డి అంటారు నీ ఎట్లందని రెడ్డి అన్నారు గుర్తు పెట్టుకో జాగ్రత్త జాగ్రత్త